ఉన్నాయి. మన పెడన నియోజకవర్గంలో పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. అందరూ కూడా రైతులే. కానీ గతంలో మరి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి రైతాంగానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ మరి ఆదుకోవటం మనందరం కూడా చూసాం. ఆ రోజున ఎటువంటి తుఫాను వచ్చినా కానీ కుళ్ళిపోయినటువంటి ధాన్యాన్ని కూడా గిట్టుబాటు ధర కొని ఆ రోజున ప్రతి రైతుకి కూడా న్యాయం చేశారని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. కానీ ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా మరి రైతుల్ని నష్టపరిచిందో మనందరికీ తెలిసిన విషయమే. ఎటువంటి తుఫాను వచ్చినా కానివ్వండి, అదేవిధంగా మరి మొన్న డిసెంబర్లో వచ్చినటువంటి తుఫాన్కి ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం అందించలేదు. ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఎక్కడికి వచ్చి మరి పొలాల్లో కూడా తిరిగినటువంటి పరిస్థితి అని చెప్పి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో మరి నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయ రంగానికి అనేక రకాలైనటువంటి యంత్ర పరికరాలు ఇవ్వటం మనందరం కూడా చూసాం. కానీ ఈ రోజున ఒక్క పరికరం కూడా మరి రైతులకు అందించలేదు. ఒక పక్కన వర్షపాతం పూర్తిగా ఉన్నా, డ్యాములన్నీ నిండుగా ఉన్నా కానీ సరైన వాటర్ మేనేజ్మెంట్ లేకపోవటం వల్ల సరిగ్గా ఎక్కడా కూడా రైతాంగానికి నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ చూసినా కానీ కాలువలు కానివ్వండి, ఏవైతే పంట కాలువలు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఎక్కడా కూడా తోకపోవటం వల్ల చిన్నపాటి వర్షానికే పొలాలన్నీ కూడా మునిగిపోయి రైతులందరూ కూడా ఒకటికి మూడు సార్లు పంటని ఎదలేసుకుని నారుమళ్ళి పోసుకుంటా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పూర్తిగా మరి పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు నష్టపోయారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ధాన్యం అమ్ముకుంటే ఎప్పుడు డబ్బులు పడతాయో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు ఇక్కడ పెడన నియోజకవర్గం రైతాంగానికి అని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి చేనేత రంగం, పెడన పట్టణం అనగానే చేనేత, మరి దానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. కేవలం నేతన్న నేస్తం అని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టి వాళ్ళ నాయకులకు మాత్రమే, వాళ్ళ కండవాలు వేసుకుంటే మాత్రమే, వాళ్ళకు మాత్రమే ఆ పథకం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున మరి గతంలో మరి నారా chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు చేనేత రంగానికి సంబంధించి అనేక రకాలైన ప్రోత్సాహాలు ఇచ్చారు, అనేక రకాలైన సబ్సిడీలు ఇచ్చారు. దాని ద్వారా చేనేత రంగం ముందుకెళ్ళింది. ఈ రోజున సొసైటీలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా చేనేత రంగానికి కేటాయించకపోవడం వల్ల ఈరోజు చేనేత రంగం అంతా కూడా పూర్తిగా మరి సర్వనాశనం అయిపోయింది. సొసైటీలన్నీ కూడా అప్పులు పాలైపోయి కొన్ని సొసైటీలు అయితే మూసి మూసేటువంటి స్థితిలో ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి తప్పకుండా మరి ఈ రోజున నాకు ఈ పెడన నియోజకవర్గంలో పోటీ చేసేందుకు అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు పెద్దలు నారా chandrababu నాయుడు గారికి, అలాగే పవర్ స్టార్ pawan kalyan గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను సార్. తప్పకుండా మీరు ఏ నమ్మకంతో అయితే నాకు ఇచ్చారో అంత నమ్మకం వమ్ము కాకుండా ఈ పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద తప్పకుండా ప్రతి సమస్యను కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సభాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ఇప్పుడు మన మచిలీ parliament Janasena Telugu Desam party BJP బలపరిచినటువంటి జనసేన అభ్యర్థి, మచ్చలేనటువంటి వ్యక్తి వల్లభనేని బాలశౌరి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
పెద్దలు పూజ్యులు నారా chandrababu నాయుడు గారు, మన జన సైన్యానికి అధినేత పెద్దలు pawan kalyan గారు, కాగితం కృష్ణప్రసాద్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి జన సైన్యానికి, తెలుగుదేశం కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి మొట్టమొదటిగా నమస్కారం. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడితే తీసుకుపోయి జైల్లో వేయటం తప్పితే వేరే పని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పేసి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ పెడన నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలతోటి కొట్టుమిట్లాడుతూ ఉంది. ఇక్కడ రైతాంగం పూర్తిగా వరి మీద ఆధారపడేటువంటి రైతాంగం. నీళ్లుంటే రెండు పంటలు కూడా వరి పండించుకోవటానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రాంతం ఈ పెడన నియోజకవర్గంలో, ముఖ్యంగా బంటుమిల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం. కానీ మరి ఈరోజు ఒక పక్క పోలవరం ప్రాజెక్టు దాదాపు ఆ రోజు chandrababu నాయుడు గారి టైంలో డెబ్బై రెండు శాతం పైన పూర్తయితే ఒక్క శాతాన్ని కూడా పూర్తి చేయకుండా మరి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఉండి మరి ఇటు రైతాంగానికి సాగునీరు ఇబ్బంది, అలాగే ఒక పక్క త్రాగునీరు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి.